మా పెద్దక్క ఉంది. మా పెద్దక్క అంటే మా ఫ్యామిలీలో అందరికంటే ముందు పుట్టినామె, గతంలో శివభక్తురాలు. అదే అక్క దేవుని బిడ్డల దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పే మాటలు విని నా దగ్గరకు వచ్చి, అబ్బాయి యేసు ప్రభు మాటలు భలే బాగున్నాయిరా, అసలు ఆ మాటలు వింటంటే నిజంగా యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు అనిపిస్తుంది అని చెప్పింది ఒకసారి నాకు. అప్పుడు నేను నమ్ముకోవాలా. ఆ మాట ఎప్పుడైతే మక్కాయి చెప్పిందో వెంటనే మక్కాయికి మళ్ళీ యేసు అనకుండా కౌన్సిలింగ్ ఇచ్చా. వాళ్ళ మాటలు విన్నావా నువ్వు? క్రైస్తవుల మాటలు విన్నావా? పిచ్చి మోగందానా, నిన్ను హిప్నటైజ్ చేస్తారు, నీ మైండ్ మార్చేస్తారు వాళ్ళు. శుభ్రంగా బొట్టు, పూలు, గాజులు, మెళ్ళో మంగళసూత్రం అన్ని పెట్టుకొని తిరుగుతున్నావు, ముత్తైదు నిండు ముత్తైదు. వాళ్ళ షాకు తగిలిందంటే మొత్తం ఊడిపోతాయి. యేసు ప్రభు నమ్ముకుంటే బొట్టు తీయాలి, గాజులు తీయాలి, పూలు తీయాలి, ఆ మెట్టెలు తీయాలి, మెళ్ళో మంగళసూత్రం తీయాలి అంటారు ఈ క్రైస్తవులని ద్వేషించా. వాళ్ళు తీపిస్తారు అక్క, వాళ్ళ మాటల పొరపాటును కూడా నువ్వు నమ్మొద్దు, హిప్నటైజ్ చేస్తారు, మోసగిస్తారు. నువ్వేమో ఒక పార్వతిలాగా, మక్కాయి పేరు పార్వతిలేండి, నువ్వేమో పార్వతీదేవిలాగా, మేయనేమో శివుడిలా ఫీల్ అవుతావు, మీ శివభక్తి వైనమైపోయింది, పుష్పటాక అయిపోయింది, ఇక అన్ని వదిలేసి అంతా యేసు ప్రభు అంటావు పిచ్చిదానా, పొరపాటును కూడా వాళ్ళ ఇంటికి పోవద్దు అని చెప్తే మళ్ళీ అటు పోవాలా మక్కాయి. అంత కౌన్సిలింగ్ చేశాను నేను నేనే. ఇప్పుడు ఆ అమ్మాయి అలానే ఫిక్స్ అయిపోయింది, నేను యేసు ప్రభు నమ్ముకున్నా. ఆమె జడగొ ఆమెని మళ్ళా యేసు ప్రభు మాట్లాడకుండా జడగొట్టిన నేను నేను యేసు ప్రభు నమ్ముకున్నా. నేను యేసు ప్రభు నమ్ముకొని మక్కాయికి మళ్ళా కౌన్సిలింగ్ మొదలు పెట్టా. అక్క అమ్మాయి ఒకప్పుడు తెలియక నేను ఆ మాటలు చెప్పా, కానీ యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభు నిజమైన దేవుడు. నాకు అవగాహన లేక తెలిసి తెలియని అజ్ఞానములో తల్లిదండ్రులు మనం ఏ విశ్వాసంలో వచ్చామో ఆ విశ్వాసాన్ని కంటిన్యూ చేయాలన్న అభిప్రాయముతో క్రైస్తవ్యం అనేది విదేశీ మతం, పరాయి మతం, మనకు సంబంధించింది కాదు అని మొదటి నుంచి చిన్ననాటి నుంచి ఒక ద్వేషభావంతో ఉన్నందున నేను అలాగ చెప్పాను. కానీ మన గ్రంథాలు, బైబిల్ గ్రంథం మొత్తం కంపేర్ చేసిన తర్వాత, అన్నీ కలిపి స్టడీ చేసిన తర్వాత అర్థమైన సత్యం ఏంటంటే, యేసు ప్రభు అంతటి పరిశుద్ధుడు, నీతిమంతుడు, ప్రేమ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, క్షమాహృదయం కలిగిన వాడు, త్యాగబుద్ధి కలిగిన వాడు, పాపులను ప్రేమించి ప్రాణం పెట్టి వాళ్లకు మార్చుకోవడానికి, బతుకు దిద్దుకోవడానికి అవకాశం ఇచ్చిన వాడు, దేవుడు అనడానికి ఆ హై క్వాలిటీస్ అన్ని కలిగిన వాడు యేసు ప్రభు ఒక్కడేనని అర్థమైందమ్మాయి. నా మాట నువ్వు కూడా నమ్ముకో.